నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము ఏకోనశతతమః సర్గః తొంభై తొమ్మిదవ సర్గ. సీత రసాతలములో ప్రవేశించిన పిమ్మట రాముని జీవన విధానము, రామరాజ్యములోని పరిస్థితులు, రాముని తల్లులు స్వర్గస్థులగుట. రజన్యాం తు ప్రభాతాయాం సమానీయ మహామునీన్ గీయతామవిశంకాభ్యాం రామః పుత్రావువాచః. రాత్రి తెల్లవారిన పిమ్మట రాముడు మహామునులను పిలిపించి, మీరు ఏమాత్రము సంకోచము చెందక గానము చేయండి అని పుత్రులకు చెప్పెను. తతః సముపవిష్టేషు మహర్షిషు మహాత్మసు భవిష్యదుత్తరం కావ్యం జగతుస్తౌ కుశీలవౌ. మహాత్ములైన మహర్షులు కూర్చున్న పిమ్మట ఆ కుశలవులు జరుగబోవు కథను చెప్పు ఉత్తర కావ్యమును గానము చేసిరి. ప్రవిష్టాయాం తు సీతాయాం భూతలం సత్య సంపదా తస్యావసానే యజ్ఞస్య రామః పరమ దుర్మనాః అపశ్యమానో వైదేహీం మేనే శూన్యమిదం జగత్ శోకేన పరమాయస్తో న శాంతిం మనసాగమత్. సత్యప్రభావము చేత సీత రసాతలములో ప్రవేశించిన పిదప యజ్ఞము పూర్తి అయిన తరువాత రాముడు చాలా శోకాక్రాంతుడయ్యను. సీత కనబడకపోవుటచే అతనికి ఈ జగత్తు శూన్యముగా కనబడెను. శోకముచేత తప్తుడై మనశ్శాంతిని పొందజాలకపోయెను. విసృజ్య పార్థివాన్ సర్వాన్ వృక్షవానర రాక్షసాన్ జనౌఘం విప్రముఖ్యానాం విత్తపూర్వం విసృజ్య చ. ఏవం సమాప్య యజ్ఞం తు విధివత్సతు రాఘవః తతో విసృజ్య తాన్ సర్వాన్ రామో రాజీవలోచనః హృది కృత్వా సతాం సీతామయోధ్యాం ప్రవివేశః. తామరపూల రేకుల వంటి కండ్లుగల ఆ రాముడు యథావిధిగా యజ్ఞము పూర్తి చేసుకొని వృక్ష వానర రాక్షసులనందరినీ పంపివేసి బ్రాహ్మణ శ్రేష్ఠులకు ధనదానము చేసి వారిని కూడా పంపివేసి ఇతర జనులనందరినీ కూడా పంపివేసి మనస్సులో సీతను గూర్చియే తలచుచు అయోధ్యలో ప్రవేశించెను. ఇష్టయజ్ఞో నరపతిః పుత్రద్వయ సమన్వితః న సీతయాః పరాం భార్యాం వవ్రే స రఘునందనః. యజ్ఞే యజ్ఞే చ పత్న్యర్థం జానకీ కాంచనీ భవత్. ఆ రాజు యజ్ఞము పూర్తి చేసుకొని ఇద్దరు పుత్రులతో కలిసి అయోధ్యలో ప్రవేశించెను. ఆ రాముడు సీతను తప్ప మరెవ్వరినీ భార్యనుగా స్వీకరించలేదు. ప్రతి యజ్ఞమునందు కూడా పత్నీ కార్యములు చేయుటకు బంగారు సీత ఉండెను. దశవర్ష సహస్రాణి వాజిమేధానథాకరోత్ వాజపేయాన్ దశ గుణాం తథా బహు సువర్ణకాన్. పదివేల సంవత్సరములు ఎన్నో అశ్వమేధ యాగములను వాటికి పది రెట్లు అధికమైన బంగారము దక్షిణగా ఇచ్చిన వాజపేయ యాగములను చేసెను. అగ్నిష్టోమాతిరాత్రాభ్యాం గోసవైశ్చ మహాధనైః ఈజే క్రతుభిరన్యైశ్చ సశ్రీమానాప్త దక్షిణైః. శ్రీమంతుడైన రాముడు అగ్నిష్టోమము అతిరాత్రము అధికమైన ధనము కల అనగా అధిక ధనవ్యయము జరుగు గోసవములు అను యజ్ఞములు పరిపూర్ణ దక్షిణలిచ్చిన ఇతర యజ్ఞములు చేసెను. ఏవం సకాలః సుమహాన్ రాజ్యస్థస్య మహాత్మనః ధర్మే ప్రయతమానస్య వ్యతీయాద్రాఘవస్య చ. మహాత్ముడైన రాముడు ఈ విధముగా రాజ్యపాలనము చేయుచు ధర్మమును రక్షించుటకై ప్రయత్నించుచుండగా అతి దీర్ఘమైన కాలము గడచెను. వృక్షవానర రక్షాంసి స్థితా రామస్య శాసనే అనురంజంతి రాజానో హ్యహన్యహని రాఘవం. భల్లూకములు వానరులు రాక్షసులు కూడా రాముని శాసనములో ఉండిరి. సామంతరాజులు ప్రతిదినమూ కూడా రామునకు ఆనందము కలిగించుచుండిరి. కాలే వర్షతి పర్జన్యః సుభిక్షం విమలాదిశః హృష్టపుష్టజనాకీర్ణం పురం జనపదస్తథా. సుభిక్షముగా ఉండునట్లు మేఘము కాలమునందు వర్షించుచుండెను. దిక్కులు నిర్మలములుగా ఉండెను. నగరములు గ్రామములు కూడా ఆనందముతో పుష్టిగా ఉన్న జనులతో నిండి ఉండెను. నా కాలే మ్రియతే కశ్చిన్న వ్యాధి ప్రాణినాం తథా నానర్థో విద్యతే కశ్చిద్రామే రాజ్యం ప్రశాసతి. రాముడు రాజ్యమును పాలించుచుండగా ఎవ్వనికీ అకాల మరణము రాలేదు. ప్రాణులకు వ్యాధులు లేవు. ఎట్టి అనర్థములు కలుగలేదు.
అథ దీర్ఘస్య కాలస్య రామమాతా యశస్విని పుత్రపౌత్రైః పరివృతా కాలధర్మముపాగమత్. పుత్రపౌత్రైః పరివృతా కాలధర్మముపాగమత్. పుత్రపౌత్రులతో ఆనందించుచున్న కీర్తిమంతురాలైన కౌసల్య చాలా కాలమునకు మరణించెను. అన్వియాయ సుమిత్రా చ కైకేయీ చ యశస్విని ధర్మం కృత్వా బహువిధం త్రిదివే పర్యవస్థితా. కీర్తిగల సుమిత్ర కైకేయీ కూడా అనేక విధములైన ధర్మములు చేసి కౌసల్యను అనుసరించి వెళ్లి స్వర్గములో ఉండిరి. సర్వాః ప్రముదితాః స్వర్గే రాజ్ఞా దశరథేన చ సమాగతా మహాభాగాః సర్వధర్మం చ లేభిరే. మహాభాగ్యవతులైన వారు ముగ్గురు స్వర్గములో దశరథ మహారాజుతో కలిసి సంతోషించుచు సకల ధర్మముల చేత లభించు సౌఖ్యమును అనుభవించిరి. తాసాం రామో మహాదానం కాలే కాలే ప్రయచ్చతి మాతృణామవిశేషేణ బ్రాహ్మణేషు తపస్విషు. రాముడు ఆయా సమయములందు తల్లులందరికీ తృప్తి కలుగుటకై భేదబుద్ధి లేకుండగా తపస్సంపన్నులైన బ్రాహ్మణులకు మహాదానములిచ్చుచుండెను. పిత్ర్యాణి బ్రహ్మరత్నాని యజ్ఞాన్ పరమదుస్తరాన్ చకార రామో ధర్మాత్మా పితౄన్ దేవాన్ వివర్ధయన్. ధర్మాత్ముడైన రాముడు పితృదేవతల సంతృప్తి కొరకై బ్రాహ్మణులకు అనేకములైన మంచి వస్తువులను దానము చేసెను. పూర్తి చేయుటకు చాలా కష్టమైన యజ్ఞములు చేసెను. ఏవం వర్ష సహస్రాణి బహూన్యథయయుః సుఖం యజ్ఞైర్బహువిధం ధర్మం వర్ధయానస్య సర్వదా. ఈ విధముగా రాముడు యజ్ఞముల చేత అనేక విధములైన ధర్మమును వృద్ధి పొందించుచుండగా చాలా వేల సంవత్సరములు సుఖముగా గడచినవి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే ఏకోనశతతమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.